గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడే సీనియర్ అనలిస్ట్ Ankamma Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జనసేన గ్లాస్ ఏదైతే ఉందో దాన్ని అంటే జనసేనకి ఇస్తూనే ఫ్రీ సింబల్గా కూడా ప్రకటించడం జరిగింది సార్. ఈసీ అంటే అది 18 చోట్ల ఫ్రీ సింబల్గా ప్రకటించడం వల్ల కూటమికి ఏదైనా ఎఫెక్ట్ జరిగే అవకాశం ఉందా?
నిస్సందేహంగా జరిగింది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, మన రాష్ట్ర ఎన్నికల సంఘం కావచ్చు, దాన్ని జనసేనకు మాత్రమే కేటాయించాం, ఎవరికి కేటాయించమని చెప్పిన తర్వాత మళ్ళీ ఇది కేటాయించారు అంటే ఎంత మోసం చేస్తున్నారో అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూటమికి మోసం జరుగుతుంది. ఏం ఆశించి భారతీయ జనతా పార్టీతో వీళ్ళు కలిశారు? ఈ ఎన్నికల్లో ఏం జరుగుతుంది? రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మీద ఇప్పుడు ఎన్ని ఫిర్యాదులు వెళ్ళినాయి, డీజీపీ గారి మీద ఎన్ని ఫిర్యాదులు వెళ్ళినాయి, కనీసం చేమగుట్టినట్టు కూడా చేయకుండా ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళు కావాలని తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి చాలా బాగా ఉంది, వాళ్ళకి రమారమి 160 స్థానాలు వస్తాయి కాబట్టి వీటిని ఎలా చెడగొట్టాలనే ఉద్దేశంతో వచ్చి కూటమిలో కలిశారని భావించాల్సి వస్తుంది తప్ప, ముఖ్యంగా తెలుగుదేశానికి కంటే కూడా వాళ్ళని అపారంగా నమ్మి భుజానేసుకొని ఈ పార్టీ కూటమి కలవడానికి ప్రధాన కారణమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని కావాలని వెన్నుపోటు పొడుస్తున్నారేమనే అభిప్రాయం కలుగుతూ ఉంది. వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలు రోజు రోజుకి సన్నగిలిపోతా ఉన్నాయి. ఇందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎవరికి ఎలాంటి నొప్పి కలిగినా బాధ కలిగినా నా మాటలు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం ఇదే అనుకుంటున్నారు, నిస్సందేహంగా ఇదే అనుకుంటున్నారు. ఇంకా కూడా నిస్సందేహంగా ఇంకా కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారనే భావన ఈరోజు అందరికీ కలుగుతూ ఉంది.
మోడీయే వెన్నుపోటు పొడుస్తున్నారు.
అరే ఏం అన్యాయం అండి ఇది! ఒక చాట కాదు, రెండు చాట్లు కాదు, 18 స్థానాల్లో ఎలా పోటీ చేయటం ఏంటి? పెదకూరపాడు నియోజకవర్గంలో అభ్యర్థి కుమారుడు డమ్మీగా వేస్తే, స్వతంత్రంగా వేస్తే అతనికి కూడా గాజు గాజు కేటాయిస్తారా? ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? ఇంకా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే స్థానంలో ముగ్గురు పవన్ కళ్యాణ్లా, అలాగే బకెట్ గుర్తను, పెన్నులు ఇవి పెట్టుకునే స్టాండ్ గుర్తునా,
అంటే రెండు ఈక్వల్గానే ఉన్నాయి సార్.
ఈక్వల్ అదే చెప్పేది, రెండు సమానంగా ఉన్న గుర్తులా? ఇవి కావాలని చేస్తున్నారండి, అనుమానం ఏం లేదు దాంట్లో. ఇంకా వీళ్ళు తెలుసుకోకపోతే ప్రజలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా? నాకు తెలిసి ఈ తెలుగు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని గుర్తుపెట్టి ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం ఎవరు చేస్తున్నారో చూసుకొని ఎక్కడెక్కడ ఉన్న అన్యాయం చేసే వాళ్ళందరికీ వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పి నేను పిలిపిస్తున్నాను.
సార్, అంటే ఇప్పుడు ఫ్రీ సింబల్ వచ్చింది, కానీ అక్కడ తెలుగుదేశం క్యాండిడేట్ ఒకరు ఉన్నారు కాబట్టి తెలుసు కదా సార్ అక్కడ సైకిల్ గుర్తని. ఇంకా ఫ్రీ సింబల్గా గ్లాస్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి సార్? అప్పుడు పెద్ద తేడా ఏం ఉండదు కదా సార్.
తప్పు కదా, వీరాభిమానులు ఉంటారు కదా నీలాంటి వాళ్ళు,
ఓకే, అంటే వాళ్ళకి తెలియదు అంటారా?
ఎట్లా తెలిసింది వాళ్ళకి? అవన్నీ పట్టించుకోరు కదా. అంటే బలంగా వీళ్ళు చెప్పుకోగలగాలి. అవును మీరు అన్నారు కరెక్టే, అసలు ఆ గ్లాస్ గుర్తు తీయపోతే వచ్చిన నష్టం ఏంటి? వేరే వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇవని చెప్పిన తర్వాత ఎందుకు ఇవ్వాలి? ముందు అది ఆలోచించండి, నష్టం ఎందుకు ఉండదు చెప్పండి. దానివల్ల గతంలో చూసాం కదా చాలా చోట్ల, చాలు కదా.
స్వల్ప మెజారిటీతో ఓడిపోయింది.
2-3 వేల ఆధిక్యతతో అవతలాలు గెలిస్తే వాళ్ళకి ఒక 4-3 వేలు ఓట్లు పడితే అది గెలుపుకి ఆటంకమే కదా. ఇవన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం అసలు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే కనీసం చీమ కుట్టినట్టుగా ఏదో తూతూ మంత్రంగా కొంతమందిని తప్పించేసి మిగిలిన వాళ్ళందరికీ కూడా సచివులని వాళ్ళే ఈ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరగాలని కోరుకుంటున్నారు అన్నట్టుగా వీళ్ళు ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోకుండా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పినా కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఒక మేము ఇది చెయ్యండి అని చెప్పిన తర్వాత అమలు చేయాల్సినటువంటి రాష్ట్ర పరిపాలనా విభాగమైనటువంటి అధికారులు అందరూ కూడా వాళ్ళనే ఎదురు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది సాధ్యం కాదు, సాధ్యమవుతుందని చెప్పిన ప్రశ్నిస్తూ ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయా? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ప్రధాన కార్యదర్శి మాటలు కేంద్ర ఎన్నికల సంఘం వింటుందా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి కదా.
అవును
నిస్సందేహంగా కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడ నిమిత్త మాత్రంగానే పనిచేస్తుంది, రాష్ట్ర అధికారులే తిరిగి పనిచేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి జేబులో మనుషులే ఎన్నికలు నిర్వహిస్తున్నారని చెప్పి స్పష్టంగా అర్థమైపోతా ఉంది కదా. దాంట్లో ఎలాంటి సందేహం ఏముంది చెప్పండి.
సార్. అయితే ఇంకోటి, పిఠాపురంలో ముగ్గురు పవన్ కళ్యాణ్ మీరు అన్నారు కదా, అంటే ముగ్గురు పవన్ కళ్యాణ్ నామినేషన్ వేసినప్పుడు తెలుసు కదా సార్, అంటే వేరే వేరే పేర్లతో వేస్తున్నారని.
దాన్ని ఎవరు నియంత్రించలేరండి. పవన్ కళ్యాణ్ గారి పేరు గుండవాళ్ళు అది ఎన్నికల వ్యూహంలో భాగంగా రాజకీయ పార్టీలు పన్నే వ్యూహం, దాన్ని మనం ఎవరు తప్పట్టాల్సిన పని లేదు.
ఓకే,
కానీ అదే పవన్ కళ్యాణ్ గారికి ఎన్నికలకి ఏదైతే గుర్తుందో అదే గుర్తును పోలిన గుర్తులు వాళ్ళు అడిగితే ఇచ్చారు చూడండి, దాన్ని తప్పుపడుతున్నాం.
అంటే దీనివల్ల ఎఫెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి ఎక్కువ జరిగే అవకాశం ఉందంటారు.
ఇవన్నీ కూడా ఈ తుఫాన్లో ఇప్పుడు ఈ వ్యతిరేక గాలిలో కొట్టుకుపోతాయనే భావిస్తున్నాము. అలా కాకుండా ఇంకా దానివల్ల ఏదైనా నష్టం జరిగితే వాళ్ళు విజయం సాధించినట్టే కదా, అవకాశం ఎందుకు ఇవ్వాలని చెప్పని మేము అడుగుతున్నాం.
సరే, అయితే మోదీ గారు ఇంకా జనసేనకి ఎలా కొమ్ముగట్టారు, కూటమికి ఎలా కొమ్ముగట్టారో అక్కడ అటు జగన్కి కూడా అలాగే కొమ్ముగట్టారు. అంటే ఈ పరిణామాలన్నీ చూడడం వల్ల జగన్కి మళ్ళీ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది కదా సార్.
అసలు ఆలోచనే లేదు, మర్చిపోండి మీరు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గెలవడు, ఆ ప్రభుత్వం గెలవదు,
అంటే మరి ఇప్పుడే చూసాం కదా సార్ ఓట్లు మార్పింగ్ కోసం ఎట్లా చేస్తున్నారు.
ఇవన్నీ సహజమే. ఇంతకంటే ఘోరాతి ఘోరంగా చేసుకుంటే 2023 శాసనమండలి ఎన్నికల్లో దొంగ ఓట్లు జరిపించారు, ఎక్కడెక్కడో చదువురాని వాళ్ళందరం తీసుకొచ్చి కూడా పట్టభద్రులు చేశారు, కానుకలు ఇచ్చారు, భయపెట్టారు.
తిరుపతిలో కూడా చూసాం.
అప్పుడు వాలంటీర్లు అయితే బలంగానే ఉన్నారు కదా, వాలంటీర్లే కదా చేర్చింది. మరి చిచ్చుత్తుగా 3 ప్రాంతాల్లో కూడా ఓడిపోయారు కదా. ఓటమి వచ్చిన తర్వాత ఏమి పనిచేయవు. కాకపోతే వాళ్ళ యొక్క దుర్బుద్ధి, వాళ్ళు చేసే అరాచకం కనపడతా ఉంది. అది వాళ్ళకి సహకరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా కనపడతా ఉంది ఇక్కడ, అంతే.
అంటే ఇప్పుడు మోదీ గారిని ప్రశ్నించే అవకాశం ఉందంటారు సార్ అయితే పవన్ కళ్యాణ్?
ఎవరు ప్రశ్నిస్తారు భారతదేశంలో ఈరోజు? ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే బతుకుతున్నారా, లేకపోతే కేంద్రంలో మోడీ గారిని ప్రశ్నిస్తే బతుకుతున్నారా? అంతే కదా. ఎవరినైనా బతకనిస్తున్నారా ఏంటి వాళ్ళు ప్రశ్నించే వాళ్ళని? ఏదో కొంకబెట్టి
అంటే 5 సంవత్సరాల నుంచి కూటమిలో పవన్ కళ్యాణ్ గారు మోదీతో కలవడం కోసం ఎంత ప్రయత్నించారు మన అందరికీ తెలిసిందే.
5 సంవత్సరాలు పనిచేసి వాళ్ళకి అనుబంధంగా ఉండి మంత్రివర్గంలో తెలుగుదేశం పార్టీ ఉండి ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు మంత్రివర్గం కూడా ఉన్నప్పుడు కూడా తర్వాత జరిగిన పరిణామాలు చూస్తూనే ఉన్నాం కదా. వాళ్ళు ఏంటంటే కౌగులించుకుంటారు, కత్తులు కడుపులో పెట్టుకుంటారు,
అంటే ఇలా కౌగులించుకుని వెనక నుంచి పొడుస్తాను.
అంతే. అనుమానం ఏముంది దాంట్లో?
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.